నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం. ఈ వాక్యం వినేసరికి మీకు నేనేం చెప్పబోతున్నానో మీకు అర్థమై ఉంటుంది. నిజమే, మీరు ఊహించింది. స్వర్గీయ jandhyala గారికి ఆయన నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి ఒక జీవిత సత్యం, నవ్వు మీద ఏమిటి ఆయనకున్న అభిప్రాయం ఏమిటి అనేది ఈ ఒక్క వాక్యంలో తెలిసిపోతుంది అనమాట. ఇక jandhyala గారి వర్ధంతి అంటే jandhyala గారు దేహత్యాగం చేసి ఇప్పటికి సుమారు 24 ఏళ్ళు 25 ఏళ్ళు అయిపోయింది. అయినా కూడా ఆయన సృష్టించిన హాస్యం ఇంకా నేటికి అలాగే మిగిలింది. ఆ హాస్యానికి, ఆ హాస్య బ్రహ్మకి రిప్లేస్ లేదు. అశ్లీలం కానీ, అలాగే బూతు పదజాలం కానీ, అసభ్య పదజాలం కానీ వాడకుండా స్వచ్ఛమైన అచ్చమైన తెలుగు హాస్యాన్ని సృష్టించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అందులో అగ్రగణ్యులు jandhyala చెప్పాలన్నమాట. ఎక్కడ ఈరోజు వస్తున్నటువంటి హాస్యానికి చాలా చాలా అంటే కుటుంబం కలిసి, అంటే ఆ ఫ్యామిలీలో గ్రాండ్ పేరెంట్స్ నుంచి మనవల దాకా కలిసి ఏదైనా థియేటర్లో కొని టీవీ ముందు కూర్చుని చూడదగ్గ సినిమాలు ఎవరైనా తీశారంటే, అటువంటి మాటలు ఎవరైనా రాశారంటే అది jandhyala అని చెప్పాలన్నమాట. ఆయన దురదృష్టవశాత్తు మనకి 25 సంవత్సరాలు అంటే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత 25 సంవత్సరాలు మాత్రమే జీవించారు. ఆయన 50వ ఏట సుమారు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. కానీ ఆయన రావడం ఇండస్ట్రీకి ఒక దర్శకుడిగా, ఒక రచయితగా అద్భుతమైన సేవలు చేయడం మాత్రం మన అదృష్టం. ఆయన వెళ్ళిపోవడం దురదృష్టం తప్పితే ఆయన ఇండస్ట్రీలో సుమారు 300 చిత్రాలకి మాటలు అందించారు. ఆ 25 సంవత్సరాలు బతికిన కాలంలో 300 సినిమాలకి ఆ మాటలు, ప్రతి మాట ఆణిముత్యమే చెప్పాలి. 200 సినిమాలకి కథ అందించారట. అలాగే అంటే అంత ఎలా చేశారో, అన్ని గంటలు పని చేశారో, ఒక్క మనిషి మానవ మేధస్సు నుంచి ఇన్ని సినిమాలు, అది కాకుండా 42 సినిమాలకి ఆయన డైరెక్షన్ చేశారు. ఆయన ఇంత టైంలో అసలు ఆయన ఏ రకంగా ఆయన దినచర్య ఉండేది, ఏ రకంగా అంటే సుమారు రోజుకి 10 నుంచి 12 సినిమాలకు మాటలు రాసేవారంటే, అంటే నెలకి ఒక 12 సినిమాలైనా మాటలు రాశారంటే అసలు ఎలాగే ఆ క్యాల్కులేషన్స్ మనకి అసలు అందం అనమాట. ఎప్పుడు చేతిలో 5 సినిమాలు ఉండేవి అలా చెప్పుకుంటూ ఉంటారు అప్పటి వాళ్ళు కూడా. ఆయన ఎప్పుడూ పేరు ప్రఖ్యాతుల కోసం పాటుపడలేదు. మనం ఇచ్చే హాస్యం తెలుగు ప్రజల్లోకి వెళ్తే చాలు అనే ధోరణి తప్పితే నాకేం అవార్డులు వచ్చాయి, నాకు పద్మశ్రీ వచ్చిందా, పద్మభూషణ్, వాటన్నింటికి మించి ప్రజల గుండెల్లో ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుంటుంటే ఆయన సినిమాల తాలూకా దర్శకత్వం చేసిన సినిమాలు కానీ, ఆయన మాటల్లో కొన్ని మాటలు కానీ నిత్యం పండిత పామరులో అలాగా ఉంటూ ఉంటుంది.
చెప్పింది విను, చరిత్ర అడక్కు, ఇది చాలామంది వాడుతూ ఉంటారు. సుత్తి కొట్టకు, ఇవన్నీ ఇటువంటి పదాల సృష్టికర్త ఎవరైనా ఉన్నారంటే హాస్యబ్రహ్మ. ఇప్పుడు నేను రెండే చెప్పాను గుర్తొచ్చి. అలా ఎన్నెన్నో చెణుకులు, ఎన్నెన్నో చమక్కులు, అసలు ఆ చమత్కారాలు కానీ, ఆ నుడికారాలు కానీ, ఆ తెలుగు భాష మీద ఆయనకు సంపూర్ణమైన పట్టు, అలాగే తెలుగు ఆడియన్స్ మీద వాళ్ళ యొక్క నాడి అలా పట్టుకున్న హాస్య వైద్యుడు అన్నట్టు చెప్పాలి jandhyala గారు. సరే, ఇక ఆయన వర్ధంతి సందర్భంగా మాట్లాడుకోవాలంటే ఆయన దర్శకత్వం చేసిన సినిమాల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ముద్ద మందారం అని చెప్పి ఒక అద్భుతమైన సినిమా తీశాడు. అంటే జనాలందరికీ జనరంజకంగా చేశారు, కొత్త వాళ్ళు అంతా కొత్త వాళ్ళతో చేశారు. అయితే ఇప్పుడు jandhyala గారి గురించి ఇప్పుడు నేటి తరం దర్శకులు ఇంక్లూడింగ్ నాతో సహా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన <clears throat> producers పక్షపాతి. చాలా తక్కువ బడ్జెట్, ఆయన 42 సినిమాల దర్శకత్వం చేసినప్పటికీ ఆయన సినిమాల మీద చాలా పెద్ద బడ్జెట్ పెట్టాల్సిన అవసరం వచ్చినా బడ్జెట్కి పెద్దపీట వేయకుండా ఆయన అతి తక్కువ బడ్జెట్లో హైయెస్ట్ ప్రాఫిట్స్ వచ్చేటట్టుగా, అంటే ప్రొడ్యూసర్స్ ఫ్రెండ్లీగా సినిమాలు డైరెక్ట్ చేసేవారు. ఇప్పుడైతే ఎంత పెడితే అంత గొప్ప సినిమా తయారవుతుంది, కానీ ఆ సూత్రం ఆయన నమ్మలే. కథ, అలాగే కథలో మాటలు, అలాగే అది ఏ విధంగా జనాలకు వెళుతుందో ఆయనకి మొట్టమొదటి నాటకాల నుంచి వచ్చారు. ఆ నాటకాల నుంచి కూడా జంధ్యాలకి తెలియడం వల్ల ప్రజల నాడేమిటి, తెలుగు ప్రజలు ఏం కోరుకుంటారు, ఎటువంటి హాస్యాన్ని కోరుకుంటారు ఆయనకి పూర్తిగా తెలుసు అన్నమాట. ఆయన నమ్మిన పంథాన్ని విడిచి ఎప్పుడు వెళ్ళలే. అయితే కళాత్మక చిత్రాలకి మాటలు రాశారు, కమర్షియల్ సినిమాలకి మాటలు రాశారు ఒకే టైంలో. అది చాలా అసలు వైవిధ్యం అనమాట. అటువంటి రచయితలు ఇంకోళ్ళు ఎవరు లేరు, రారు అని చెప్పుకోవాలి. అంటే మోసా ధోరణిలో కాకుండా ఒక సినిమాకి ఇంకో సినిమా చూస్తే ఆయనకు మాటలు ఆయన ఎప్పుడూ కాపీ కొట్టుకోలేదు. ఆయన తీసుకున్న కథాంశాలకి ఇంకో సిమిలర్గా ఇంకో కథాంశం కూడా చేయలేదు. అంటే అన్ని సినిమాలకి అన్ని థాట్స్ నిరంతరం మేధో మదనం జరిపి అద్భుతమైన అమృతాన్ని తెలుగు ప్రేక్షకులకి, హాస్యామృతాన్ని ముఖ్యంగా ప్రేక్షకులకి ఇచ్చి ఆయన నిజంగా చెప్పాలంటే గరళకంఠుడిలాగా విషాన్ని ఆయన తీసుకున్నాడు అన్నట్టుగా చెప్పుకోవాలన్నమాట. అంతలా అలసిపోయాడు మనిషి. 25 ఏళ్ళు ఆయన సినిమా ఇండస్ట్రీకి సేవలకి నిజం చెప్పాలంటే అదే ఇంకోటి ఎవరైనా చెప్పారు, 60 ఏళ్ల పని 25 ఏళ్ళు చేసేసి ఆయన వెళ్ళిపోయారు, మనందరినీ వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఆయన మనకు హాస్యాన్ని మటుకి మనకు అలాగే మిగిల్చి వెళ్ళిపోయారు. ఆయనే హాస్య బ్రహ్మ jandhyala. ఇక jandhyala గురించి చెప్పాలంటే ఆయన నాటకాల నుంచి వచ్చారు. ఆయన గురజాడ అప్పారావు పంతులు రాసిన కన్యాశుల్కం ఒకటి, భమిడిపాటి రాధాకృష్ణ గారు రాసిన కీర్తిశేషులు అనే ఆ రెండు నాటకాలను చాలా ఇష్టపడేవారట. ఆయనకి ఇష్టమైంది అనేది ఉంటే ఆ రెండు నాటకాలు చాలా చదివి దాంట్లో ఉన్నటువంటి సత్యాలు తెలుసుకుని జనాలకి ఎలా చేరువవ్వచ్చు అనే విషయాల్లో కూడా అక్కడి నుంచి కొన్ని మెళకువలు నేర్చుకున్నట్టున్నారు. అంటే ఆయనకు అనుకరణ చేయడం, వాళ్ళెవరినో ఈ సాహిత్యంలో అంటే అనుకరణ అనేది అనుకరణ అనుసృజన చెప్తూ ఉంటారు ఆయనది. కానీ ఆయన ఒక బ్రాండు, హాస్యానికి బ్రాండు, అద్భుతాల సినిమాలకి బ్రాండు, ఆరోగ్యకరమైన చిత్రాలకి ఆయన ఒక బ్రాండ్గా నిలిచారు jandhyala అన్నమాట. అంతటి అంటే అన్ని ఆయన చేసిన ప్రయోగాలు మరొకరు ఎవరు చేయలేరు. డైరెక్షన్లో కూడా తీసుకుంటే ఎలాంటి వాళ్ళని మెప్పించారు? విశ్వనాథ్ గారు సాగర సంగమం, శంకరాభరణం, అలాంటి సప్తపది, ఇలాంటి చిత్రాలందరికీ మన jandhyala గారు మాట అందిస్తే, ఇటు కమర్షియల్ డైరెక్టర్ పక్క స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్తో సినిమాలు తీశారు. అడవి రాముడు, డ్రైవర్ రాముడు, వేటగాడు, ఇలాంటి సినిమాలు కూడా ఇదే మనిషి. ఏంటి శంకరాభరణానికి మాటలు రాసినటువంటి jandhyala గారు ఆ అడవి రాముడు లాంటి కమర్షియల్ సినిమాకి మాటలు అందించారా? చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి క్యారెక్టర్ కూడా, అంటే అప్పుడులో ఉండేటువంటి రావు గోపాలరావు గారు, కైకాల సత్యనారాయణ గారు, నాగభూషణ్ గారు, వాళ్ళందరి ప్రతిభకి ఈయన మాటలు తోడయ్యి అవి ఒక అద్భుతమైనటువంటి చిత్రాలుగా మిగిలిపోయాయి చాలా సినిమాలు కూడా తీసుకుంటుంటే. ఇంక ముఖ్యంగా ఆయన హాస్యపక్షపాతి కాబట్టి చాలామంది హాస్య నటులు ఆయన్ని మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఇంట్రడ్యూస్ చేశారు. చాలామంది వచ్చిన వాళ్ళకి ఒక మంచి లైఫ్ ఇచ్చి ఒక స్టార్ కమెడియన్స్గా తీర్చిదిద్దడంలో ఆయన పాత్ర. ఇంకా ఈరోజు చెప్పాలంటే హాస్య నట కులానికే గురువిన. ఇప్పుడు మనంతా చెప్పుకుంటున్నాం గిన్నిస్ రికార్డులో కూడా ఎక్కి ఒక అద్భుతం, ఆయన ముఖం చూస్తే నవ్వు, అటువంటి బ్రహ్మానందానికి కూడా మొట్టమొదటి ఈయన ఇచ్చినటువంటి తోడ్పాటు వల్ల ఆయన ఆ స్థాయికి వచ్చారని కూడా ఆయనే చెప్పుకోకమని. అలా చూసుకుంటే సుత్తి జంట, పాపం ఇప్పుడు ఇద్దరూ లేరు, కానీ ఆ సుత్తి జంట కొన్నాళ్ళ పాటు వాళ్ళు ప్రతిదీ ఏలేశారు. ఇక మాట్లాడుకుంటే ముఖ్యంగా శ్రీలక్ష్మి అనే ఒక హాస్యనటిని ఆయన అద్భుతమైన తీర్చిదిద్దారు. ఆయన ఒక అమాయకత్వంతో ఆవిడ మాటలు, అమాయకత్వంలోంచి హాస్యం తీసుకురావచ్చా, ఇన్నోసెంట్గా ఉంటుంది అమ్మాయి ఏ సినిమాలు చూసినా కూడా. ఆ శ్రీలక్ష్మి తర్వాత అటువంటి హాస్య నటిని మనం మిగిలిన ఇప్పటిదాకా మనం సృష్టించలేకపోయాం. jandhyala గారు సృష్టించిన పాత్ర కానీ, jandhyala గారు తయారు చేసినటువంటి నటులను కానీ మళ్ళా ఇంకెవరు తీసుకురావడానికి అసలు అవకాశమే లేకుండా పోయింది ఈరోజు. అందుకే ఇప్పటికీ కూడా చెప్పాలంటే హాస్య నటులకి ఇంకా తెలుగు చలనచిత్ర సీమలో కొరత ఉందని చెప్పాలి, కొరత ఉందని చెప్పాలి. తర్వాత ఇక చెప్పుకుంటూ పోతే డైరెక్షన్ గురించి మాట్లాడుకుంటే ఆనంద భైరవి అనే సినిమాని అలాగే కన్నడలో చేసినట్టు గిరీష్ కర్నాడు, మాళవిక అనే వాళ్ళిద్దరి మధ్య ఒక వినూత్న కథంతో, వైవిధ్యభరిత కథతో ఆయన సినిమా తీసి అటు తెలుగులోను అటు కన్నడలో కూడా ఒక అద్భుతమైన అంటే ఎలాగంటే విజయంతో పాటు అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. ఈయనకి సాహిత్యంతో పాటు సంగీతం మీద కూడా మంచి అవగాహన ఉండడంతో ఆయన డైరెక్ట్ చేసిన 42 సినిమాల్లో కూడా పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ 42 సినిమాల్లో కూడా ఆల్మోస్ట్ చాలా సినిమాలకి రమేష్ నాయుడు గారు సంగీతం అందించేవారు అన్నమాట. ఇక ఆయన పాటలన్నీ కూడా దాదాపు అన్నీ కూడా ఆయన ప్రతి సినిమాలో పాటలు 6 ఉంటే 6, 5 ఉంటే 5. ఓన్లీ వేటూరి సుందరరామమూర్తి గారి మీద అభిమానం కొద్దీ ఆయనే రాయమని చెప్పి అడిగేవారు. అసలు ఎలా ఉండేది ఆ సినిమాకి? పెద్ద పెద్ద సెట్లు, పెద్ద పెద్ద లొకేషన్లు, లేదంటే ఫారిన్ కంట్రీసు, ఇవేం ఆయనకు అవసరం పడేది. జస్ట్ వైజాగ్లో ఒక ఎంవీపీ కాలనీ, అక్కడ దాని పక్కనే ఉన్నటువంటి ఒక స్కూల్, హై స్కూలు, ఒక చిన్న కాలనీ, ఇలా సరిపోయేదానికి. ఇంత పెద్ద పెద్ద కావాలి, ఇవన్నీ ఉంటే కానీ సినిమా హిట్ అవ్వదు, గ్రాండ్. ఆ సినిమాలో ఆయన మాటల ద్వారా, ఆయన కథాంశం ద్వారా, ఆయన చెప్పే ఎమోషన్స్ ద్వారా, ఆ పాత్రల ద్వారా ఆ గ్రాండియర్నెస్ వచ్చేది తప్పితే డబ్బు ఖర్చు పెట్టేసి వస్తుందనే భావం లేదు. సరే ఫారిన్ మరి అడుగుతున్నారు కదా అంటే అసలు ఫారిన్ సినిమాలు తెలుగులో ముఖ్యంగా శ్రీకారం చుట్టిన వ్యక్తి అంటే మన jandhyala గారు చెప్పాలి. పడమటి సంధ్యారాగం అని ఒక సినిమా ఆయన డైరెక్షన్లో వచ్చింది. ఆ బాలు గారు కూడా దాని ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఆ సినిమానికి మొట్టమొదటిగా అమెరికాలో ఆయన తీశారు పడమటి సంధ్యారాగం. అందులో హీరోయిన్ విజయశాంతి అయితే హీరో అక్కడ అమెరికా అబ్బాయి టామ్ ఏదో పేరు ఉంటుంది. ఆ అమెరికా అబ్బాయిని హీరోగా పెట్టి తీసిన ఇండియన్ సినిమాల్లో అదే ఫస్ట్ సినిమా అనమాట. ఆ సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఆద్యంత భరితం మనకి నవ్వులే నవ్వులు అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. అలాగా పడమటి సంధ్యారాగం ఒకటి, ఇంకా చిన్ని కృష్ణుడు అని చెప్పి కృష్ణ గారి పెద్ద అబ్బాయి రమేష్ బాబుతో చేసింది. అలాగా అమెరికాలో ఆయన తీశారు. ఇంకా ఇంకా పెద్ద పెద్ద వాళ్ళతో చేయలేదా అంటే రామానాయుడు గారు మూవీ మొఘల్, అటువంటి నిర్మాత దగ్గర అహనా పెళ్ళంట అనే ఒక సినిమా, అది ఇప్పటికి కూడా ఇండస్ట్రీ హిట్స్లో ఒక హిట్గా మిగులుతుందన్నమాట. ఆ ఫస్ట్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా ప్రతి సీన్లో మనకు నవ్వకుండా ఉండలేం. అంతటి అద్భుతమైన సృష్టి మరొకటి ఇంకోటి ఈ మధ్యకాలంలో లేదు. అసలు అప్పుడు కూడా అహనా పెళ్ళంట అంటే రామానాయుడు కూడా చెప్పారు, 10 రూపాయలు పెడితే నాకు 100 రూపాయల లాభం వచ్చింది. చాలా సినిమాలు 100 రూపాయల లాభం అంటే 10 రూపాయల లాభం లేని పరిస్థితి ఉండేది. కాబట్టి నాకు అహనా పెళ్ళంట చాలా ఇష్టమైన సినిమా అని కూడా ఆయన చెప్పడం చాలామంది దగ్గర చెప్పారని చెప్పి తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఎక్కడా కూడా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు నేను గొప్పవాడిని చెప్పడం, తనకు తను చెప్పుకోవడం, ఆయన గొప్ప ఏమిటనేది చూసిన ప్రేక్షకులు అలాగే ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నామంటే ఆయన గొప్ప ఏంటో మనకు అర్థమై ఉంటుంది. ఇంకా ఈ రకంగా మాట్లాడుకుంటే విశ్వనాథ్ గారికి కూడా jandhyala గారు బతుకున్నంత కాలం మ్యాక్సిమం 99% మాటలు ఎవరైనా రాయాలంటే ఆ విశ్వనాథ్ గారి హృదయానికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి ఎవరంటే జంధ్యాలే. అది సాగర సంగమం కావచ్చు, సిరిసిరిమవ్వ కావచ్చు, సాగర సంగమం కావచ్చు, సప్తపది కావచ్చు, ఇంకో సినిమా ఇంకో కావచ్చు. అలాగా ఇంకా కమర్షియల్ సినిమాలు ఎన్టీ రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారి సినిమాలు కానీ, చిరంజీవి గారితో చంటబ్బాయి అనే ఒక సినిమాకి డైరెక్ట్ చేశాడు. ఆయనకి దృష్టిలో ఎవరైనా వాళ్ళకి తగ్గట్టుగా తీర్చిదిద్దడమే తప్పితే ఆయనకి వేరే ఏమి తెలియదు. ఈయనకి ఇలా చేయాలి అలా ఆయన చేసి రాసినటువంటి ఆ చంటబ్బాయిలో చిరంజీవి గారికి 100% ఆ క్యారెక్టర్ ఆప్టు. అలాగే బాబాయ్ అబ్బాయి అని ఒక సినిమా ఉంటుంది, అందులో మన బాలయ్య బాబు చేస్తారు. ఆ ప్రతి సినిమాలో కూడా హాస్యానికే పెద్దపీట. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు అమరజీవి అని ఒక సినిమా, ఇంకోటి ఆయన సినిమాలకి నాలుగు స్తంభాలాట అని ఒక సినిమా ఉంటుంది. నరేష్ అని చెప్పి కృష్ణ విజయనిర్మల అబ్బాయి, విజయనిర్మల గారి అబ్బాయి, అతను హీరో. అసలు చిన్న హీరోనా పెద్ద హీరోనా అప్పుడు ఉన్న టైంలో చిన్న సినిమానా పెద్ద సినిమా లేదు jandhyala గారు ఉన్నంతకాలం. అలాగే చిన్న హీరో పెద్ద హీరో గారు అది jandhyala సినిమా. అలాగే మాటలు రాసినట్టుగా అవి jandhyala మార్కు మాటలు. ప్రతి మాటలో కూడా ఇప్పుడు కూడా మనం భూతద్దం పెట్టి పెరిగిన బూత్ అనేది కనపడదు. భూతద్దం పెట్టి వెతికినా బూతు కనపడని రచనలు ఎవరైనా చేశారంటే ఆయన నూటికి 100% jandhyala గారు అనమాట. ఆయనకి ఇందాక చెప్పుకున్నాం, ఆయన వర్ధంతి ఈరోజు. ఆ వర్ధంతి అనేది అంటే జూన్ 19వ తారీఖు చనిపోయారు ఆయన హార్ట్ అటాక్తో. వర్ధంతి అని చెప్పుకోవడానికి నాకు చెప్పడానికి ఆ మాట నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన సృష్టించిన పాత్రల్లో కానీ, ఆయన సృష్టించిన మాటల్లో కానీ, ఆయన రాసిన మాటల్లో కానీ, రాసిన కథల్లో కానీ ఆయన ఇంకా అలాగే చిరస్మరణీయంగా ఉండిపోయారు తప్పితే ఆయన వెళ్ళిపోయారు అంటే భగవంతుడు ఆ విషయంలో దురదృష్టం, మనందరి దురదృష్టం. లేకపోతే ఈ పాటికి ఉంటే ఎలా ఉండేదో. ఆయన రాసిన ప్రతి మాట ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, ఆ పంచులు, కౌంటర్లు అవి ఇవి అంటూ ఉంటాం. అసలు వాటింటికి సృష్టికర్త ఆద్యుడు ఎవరంటే ఆ jandhyala గారు రాసిన సినిమాలో ప్రతి సీన్‌లో ఒక పంచ్ ఉంటుంది, ప్రతి మాటను ఒక డైలాగ్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది అందులో చేసే క్యారెక్టర్లో. అంటే jandhyala అనేది ఒక తెలుగు భాషా విద్యాలయం అని చెప్పుకోవచ్చు అనమాట. jandhyala అంటేనే ఒక తెలుగు యూనివర్సిటీ లాంటి విద్యాలయం. అక్కడ ఆ విద్యాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కడు కూడా 100% సక్సెస్ఫుల్గా వాడు స్కాలర్గా బయటకు వస్తాడు. అందులో వచ్చిన వాళ్ళే ఒక బ్రహ్మానందం గారా, ఇంకోళ్ళ మనకి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ jandhyala గారిది ఈరోజు మనం కనుక స్మరించుకోకపోతే పెద్ద తప్పు చేసినట్టే ప్రతి తెలుగువాడు. మనకి సినిమాల గురించి 42 సినిమాల గురించి మాట్లాడుకుంటే దేనికి కూడా ఆర్భాటం, హంగు ఆర్భాటం, ఆడంబరం ఏమి ఉండదు. ఆ సినిమాలో ఆయన తీర్చిదిద్దిన పాత్రలు కానీ, ఆయన రాసిన మాటలు కానీ, ఆ కథా అంశం కానీ అన్నీ ఆలోచింపజేసేటట్టు ఉంటుంది, సందేశాత్మకంగా ఉంటుంది. కాబట్టి 42 సినిమాలు డైరెక్షన్ చేశారు. అలాగే సుమారు 300 సినిమాలకి ఈ సినిమాని ఆ సినిమా లేదు, ఆఖరి పోరాటం, జగదేకవీరుడు, అతిలోక సుందరి, ఇలా ఎన్నో కమర్షియల్ ఎలిమెంట్స్. అంటే ఆయన చేసిన సినిమాల్లో 300 సినిమాలకి మాటలు రాశారని అనుకుంటే కనుక దాదాపు 70 to 75% commercial సినిమాలే ఆయన మాటలు. ఆయన హిట్ రేట్ కూడా చూసుకుంటే, సూపర్ సక్సెస్ రేట్ చూసుకుంటే 90% అబవ్ ఉంటుంది కానీ తక్కువలో ఉండదు ఆయన చేసే సినిమా. jandhyala మాటలు రాశాడంటే ఆ మాటల కోసమైనా అప్పుల్లో సినిమాకి వెళ్ళేవారు అన్నమాట ఖచ్చితంగా. ఆ టైంలో అంటే సుమారు 1975లో వచ్చారు ఆయన. 2000 సంవత్సరం అంటే ఒక 20 సంవత్సరాలు ఆయన జీవించున్నారు. ఆ టైం నిజంగా తెలుగు పరిశ్రమకి, చిత్ర పరిశ్రమకి ఒక స్వర్ణయుగం అని చెప్పాలి. అటువంటి స్వర్ణయుగంలో jandhyala గారు ఉండడం, jandhyala గారు ఈ సేవలు అందించిన చిత్రసీమకి, ఆ చిత్రసీమ అంతా కూడా ఆయనకి రుణపడిందని చెప్పాలన్నమాట. ఇంకా మన తెలుగు చిత్ర పరిశ్రమ సరే ప్రభుత్వం ఇచ్చిన పద్మ అవార్డులు ఇంకా అవార్డులు వాటిలో పక్కకు పెడితే ఆయన ఇంకా మనం గౌరవించుకోవచ్చు. ఆయన శిలా విగ్రహాలు పెట్టి తర్వాత వచ్చే తరాలకు కూడా ఇటువంటి మహానుభావుడు మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నాడు, తెలుగు సాహిత్యాన్ని వికసింపజేశాడు అని చెప్పి కూడా మనం చెప్పుకోవాలి. jandhyala గారికి మనం అంటే ఆయన వర్ధంతి కాబట్టి ఆయన గురించి తలుచుకున్నాం ఇప్పటిదాకా. ఆయన సినిమాలు ఇప్పటికే యూట్యూబ్లో వాటిలో ఉంటే కనుక నెట్ఫ్లిక్స్లో అలాంటి ఓటీటీ అందరూ తప్పకుండా చూస్తే ఇప్పుడు నేను చెప్పిన మాటలు నిజమో కాదో తెలిస్తే మీరు కూడా అదే మాట అంటారు మేడం, అయ్యో we are jandhyala గారి మిస్ అయ్యాం మనం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా we miss you jandhyala. మీకు అశ్రు నివాళి అర్పిస్తూ సెలవు.